rejasajja prashanthvarmaల దర్శకత్వంలో తెరకెక్కిన మూవీ hanuman. అయితే ఈ మూవీ సంక్రాంతి బరిలో పోటీగా నిలిచింది భయ. అయితే ఈ మూవీ సరికొత్త రికార్డు సృష్టించింది భయ. ఈ మూవీ యుఎస్ఏలో సరికొత్త రికార్డు సృష్టించి అక్కడక్కడ అత్యధిక కలెక్షన్స్ 4.21 మిలియన్ సాధించి మూవీల జాబితాలో 5వ స్థానానికి చేరింది. ఆ 5 మూవీలు ఏంటనేటివి ఇప్పుడు మనం చూద్దాం. అల వైకుంఠపురం, రంగస్థలం, భరత్ అనే నేను, సాహో, ఆదిపురుష్ చిత్రాలను వెనక్కి నెట్టి సాధారణ పేర్లతో 10 రోజుల్లోనే ఈ ఘనత సాధించింది విశేషం. తొలి 4 స్థానాల్లో బాహుబలి 2 22 మిలియన్స్, RRR 14 millions, Salaar 8 millions, Baahubali 1 8 millions. వీటి జాబితాలో hanuman చేరింది భయ. ఎందరో స్టార్లు మధ్య రిలీజ్ అయిన ఈ hanuman movie blockbuster hit కొట్టి rejasajja మరింత స్థాయిని పెంచింది భయ. ఇప్పటి వరకు కలెక్షన్స్ 200 కోట్లు దాటినట్లు తెలుస్తుంది భయ. దీని గురించి మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి భయ.